ఆర్థికంగా ఎదగడానికి రిచ్ డాడ్ పూర్ డాడ్ అనే పుస్తకం చెప్పే 5 ప్రిన్సిపల్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఒకటి, కేవలం శాలరీ పైన మాత్రమే డిపెండ్ అవ్వకూడదు. సెకండ్ స్ట్రీమ్ ఆఫ్ ఇన్కమ్ అనేది మన జీతానికి అదనంగా ఉండాలి. ఈ సెకండ్ ఆప్షన్ ఉన్న వాళ్ళు డబ్బులు బాగా సంపాదించడానికి మంచి అవకాశం ఉంటుంది. రెండవది, మీ డబ్బుని లయబిలిటీస్లో కాకుండా అసెట్స్లో ఇన్వెస్ట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఈఎంఐ ఆప్షన్ని చాలా వరకు తగ్గించుకొని వీలైనంత వరకు డబ్బుని గోల్డ్, రియల్ ఎస్టేట్, స్టాక్స్ ఇలాంటి అసెట్స్లో చాలా తెలివిగా ఇన్వెస్ట్ చేయాలి. ఇక మూడవది, ప్యాసివ్ ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోగలగాలి. అంటే మనం పడుకున్నా కూడా డబ్బు సంపాదించాలి మనం. ఇది ఎలా సాధ్యం అంటే ఏదైనా బిజినెస్లో పార్ట్నర్గా ఉండడం, స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయడం, ఇక బిల్డింగ్ లాంటిది కొనేసి రెంట్ సంపాదించడం. సో ఇలాంటివి చేయడం వల్ల ప్యాసివ్ ఇన్కమ్ అనేది ఎర్న్ చేయడానికి పాసిబుల్ అవుతుంది. నాలుగవది ఏంటంటే క్యాలిక్యులేటెడ్ రిస్క్ తీసుకోవడం. అసలు రిస్క్ తీసుకోకుండా ఉంటే స్టాగ్నెంట్ అయిపోతారు. రిస్క్ తీసుకోవడం వల్ల కొత్త కొత్త ఆపర్చునిటీస్ అనేవి ఓపెన్ అవుతాయి. అప్పుడే మనం వెల్త్ బిల్డ్ చేయగలుగుతాం. ఇక ఐదవది ఏంటంటే ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. దీనివల్ల మనీని స్మార్ట్గా మేనేజ్ చేయడం ఎలా అనేది తెలుసుకోగలుగుతాం. మనం నిరంతరం ఇన్వెస్ట్మెంట్ గురించి, ట్యాక్స్ గురించి, బిజినెస్ ఆపర్చునిటీస్ గురించి ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉండాలి. సో ఇలా అప్డేటెడ్గా ఉండడం వల్ల కొత్త ఆపర్చునిటీ వచ్చినప్పుడు మనం వెంటనే దాన్ని ఒడిసిపెట్టుకునే ఆస్కారం ఉంటుంది. సో ఈ వీడియో మీకు కానీ యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇవి మనం రిచ్ డాడ్ పూర్ డాడ్ అనే బుక్ నుంచి తెలుసుకోగలిగే 5 బెస్ట్ లెసన్స్ అనమాట. Thank you so much.